ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ సాయిరాం. అందరికీ నమస్కారం అండి. ఈరోజు రాశి ఫలాల్లో ఈ రాశి వారి గురించి మనం తెలుసుకోబోతున్నాం. ఈ రాశి వారికి రేపటి రోజున అనగా డిసెంబర్ 7 ఆదివారం రోజున ఉదయం మీకు అయితే ఒక శుభవార్త వినబోతున్నారు. అంతేకాకుండా రేపటి రోజున మీ జీవిత భాగస్వామిలో ఇలా జరగబోతుంది. మరి ఆ సంఘటన ఏమిటి, ఆ మూడు శుభవార్తలు ఏమిటి అనేటి విషయాలన్నీ ఇప్పుడు పూర్తిగా తెలుసుకుందాం. వీడియో స్టార్ట్ చేసే ముందు మా ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం అయితే మన ఛానల్ని ఫాలో అవ్వడం మాత్రం మర్చిపోకండి. ఇప్పుడు ముందుగా ఈ రాశిలోని వారి గురించి తెలుసుకుందాం. వీరికి ఎంత కోపం ఉంటుందో అంత ప్రేమ ఉంటుంది. మీరు చాలా అందంగా ఉంటారు. అందమైన మనసు ఉంటుంది. అందరితో కూడా కలిసిమెలిసి ఉండాలని చెప్పి ఎప్పుడు కూడా అనుకుంటూ ఉంటారు. అందరితో కూడా ప్రేమగా మాట్లాడతారు. అబద్ధాలు అస్సలు మాట్లాడరు. ఏదైనా సరే ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడతారు. దానివల్ల వీరికి శత్రువులు ఎక్కువగా ఉంటారు. కొంతమంది వీరి నుంచి కూడా దూరం అయిపోయారు కూడా. ఇప్పటి వరకు ఎన్నో కష్టాలు, ఎన్నో బాధలు పడ్డారు. ఏ పని చేసినా సరే ఎన్నో నష్టాలని ఎదుర్కొన్నారు. జీవితంలోని డబ్బు బాగా సంపాదించాలని చెప్పి అనుకుంటున్నారు. దానికోసం ఎంతో కష్టపడుతున్నారు కూడా. అయినా వీరికి రేపటి రోజున మంచి జీవితం అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఈ రాశి వారికి ఎంతో అదృష్టం వరిస్తుంది. మీకు ఏ పని చేసినా కూడా మంచి లాభాలు వస్తున్నాయి. ఎలాంటి ఆటంకాలు కూడా జరగవు. డబ్బు పరంగా కూడా బాగా కలిసి వస్తుంది. ఇంట్లో డబ్బు పెరుగుతుంది. అప్పుల బాధ నుంచి కూడా పూర్తిగా బయటపడతారు. మంచి శుభవార్త వినబోతున్నారు. కుటుంబంలో ఉన్న సమస్యలన్నీ కూడా తొలగిపోతున్నాయి. ఆర్థిక పరంగా బాగా కలిసి వస్తుంది. ఇంట్లో సంపద పెరుగుతుంది. ఆగిపోయిన పనులన్నీ కూడా పూర్తవుతాయి. మీ జీవితంలో కొన్ని మార్పులు కూడా జరగబోతున్నాయి. రేపటి రోజున బాగా ఆలోచించి మంచి నిర్ణయం అనేది తీసుకోండి. ఈ రాశి వారికి తెలివితేటలు, ధైర్యము ఎక్కువగా ఉంటుంది. ఏ పని చేసినా కూడా తెలివిగా చేస్తారు. తొందరపడి ఏది కూడా నిర్ణయాన్ని తీసుకోరు. బాగా ఆలోచించి మాత్రమే నిర్ణయం తీసుకుంటారు. నా అనుకున్న వాళ్ళ కోసం ఏదైనా చేస్తారు. వారికి ఏ సమస్య వచ్చినా కానీ మీరు తోడుగా ఉంటారు. మీరు ఎవరిని కూడా మోసం చేయరు. కానీ వీరిని కొంతమంది మోసం చేశారు. అయినా వీరికి రేపటి రోజున మంచి భవిష్యత్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. కాలం వీరికి కలిసి వస్తుంది. ఇప్పటి వరకు పడిన కష్టాలు, బాధలు అన్నీ తొలగిపోతున్నాయి. ఏ పని చేసినా సరే మీరు ఊహించని ధనలాభాలు కురుస్తున్నాయి. మీకున్న అప్పులన్నీ కూడా తొలగిపోతున్నాయి. అనుకున్న పనులన్నీ కూడా జరుగుతున్నాయి. అదృష్టం మీకు అనుకూలంగా ఉంటుంది. మీ ఆదాయం రెండింతలు పెరుగుతుంది. ఈ రాశి వారికి ఈ కష్టానికి తగ్గ ఫలితం రేపటి రోజున తప్పకుండా లభిస్తుంది. రేపటి రోజున ఒక దైవానుగ్రహం మీ పైన ఎక్కువగా ఉంటుంది. దాని వలన బాగా బాగా విజయం సాధిస్తారు. ఏ పని చేసినా సరే లాభం అనేది కనిపిస్తుంది. ఎలాంటి ఆటంకాలు కూడా జరగవు. మీ జీవితంలో మీకు ఉన్న ఇబ్బందులన్నీ కూడా పూర్తిగా రేపటితో తొలగిపోతాయి. ఈ కాలం మీకు అనుకూలంగా ఉంటుంది. మీ జీవితం కొత్తగా మారబోతుంది. మీకు పట్టిన దరిద్రం మొత్తం కూడా రేపటితోనే తొలగిపోతుంది. మీరు అనుకున్నట్టుగా మీ జీవితం ఉండబోతుంది. మరి ఆ దైవం ఎవరో తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. విద్యార్థులకి వారి కళ నెరవేరుతుంది. మంచి స్థాయికి చేరుకుంటున్నారు. వ్యాపారస్తులకి మంచి లాభాలు వస్తున్నాయి. ఎలాంటి ఇబ్బందులు కూడా ఉండవు. ఉద్యోగస్తులకి మంచి ప్రమోషన్స్ కూడా వస్తున్నాయి. జీతాలు కూడా పెరుగుతున్నాయి. ఎవరైతే ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నారో వారికి త్వరలో ఉద్యోగం లభిస్తుంది. ఈ రాశి వారికి పట్టుదల ఎక్కువగా ఉంటుంది. ఏదైనా సరే చెయ్యాలనుకుంటే మాత్రం దాన్ని పూర్తి అస్సలు నిద్రపోరు. వీరికి ఏది చేయాలనిపిస్తే అదే చేస్తారు. ఒకరు చెప్పింది అస్సలు చెయ్యరు. ఈ రాశి వారికి జాలి గుణం ఎక్కువగా ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా సహాయం చేస్తారు. వీరిని నమ్మిన వారి కోసం ఎప్పుడు కూడా తోడుగా ఉంటారు. వీరిని వీరి కుటుంబం అంటే చాలా ఇష్టం. కుటుంబంలో ఉన్నవారిని సంతోషంగా చూసుకోవాలని అనుకుంటూ ఉంటారు. వారి కోసం ఎంతో కష్టపడుతున్నారు కూడా, ఎన్నో కోల్పోయారు కూడా. జీవితంలో కూడా ఏదైనా సాధించాలని చెప్పి గొప్ప సంకల్పం అనేది ఖచ్చితంగా ఉంటుంది. దానికోసం ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నారు. ఎప్పుడూ కూడా భవిష్యత్తు గురించి ఆలోచిస్తూ ఉంటారు. ఈ రాశి వారికి రేపటి రోజున ఒక దైవ అనుగ్రహం మీపై ఎక్కువగా ఉంటుంది. మరి ఆ దైవం ఎవరు అంటే సాక్షాత్తు ఆ పరమేశ్వరుడు. రేపటి రోజున శివుడి అనుగ్రహం మీపై ఎక్కువగా ఉంది. దాని వలన కూడా అఖండ అదృష్టం అనేది మీకు వరిస్తుంది. పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. ఇప్పటి వరకు ఎన్నో ప్రమాదాల నుండి మిమ్మల్ని కాపాడుతూ వచ్చారు. అంతేకాకుండా రేపటి రోజున మీ ఇంటిని శుభ్రం చేసుకొని శివుడికి పూజ చేయండి. లేకపోతే శివుడి గుడికి వెళ్ళి ఒక కొబ్బరికాయ కొట్టి శివుడిని దర్శనం చేసుకోండి. దానివల్ల శివుడి అనుగ్రహం పూర్తిగా లభిస్తుంది. అనుకున్న కోరికలన్నీ కూడా నెరవేరబోతున్నాయి. ఇంట్లో అష్టదరిద్రాలు పూర్తిగా తొలగిపోతున్నాయి. మీ జీవితంలో ఎన్నో అన్నీ కూడా అద్భుతాలు జరుగుతున్నాయి. మంచి శుభవార్తలు మీరు రేపటి రోజున కూడా వినబోతున్నారు. అఖండ ధనలాభం కలుగుతుంది. మీ ఇంట్లో డబ్బుకు ఏ లోటు ఉండదు. ఆరోగ్యం పూర్తిగా మీ ఉంటుంది. అంతేకాకుండా కుటుంబంలో అందరూ కూడా సంతోషంగా ఉంటారు. కాబట్టి రేపటి రోజున అంత పెద్ద అవకాశాన్ని అస్సలు వదులుకోకండి. రేపటి రోజున శివుడి అనుగ్రహం మీపై పుష్కలంగా ఉంది. దానివల్ల మిమ్మల్ని ఎవరు ఏం చేయలేరు. మీకున్న శత్రువులు పూర్తిగా తొలగిపోతున్నారు. ఎవరైతే మీకు కీడు చేయడానికి ప్రయత్నం చేస్తున్నారో వారికి కీడు జరుగుతుంది. మీ జీవితంలో ఎలాంటి ఆపద వచ్చినా సరే ఒక్కసారి ఆ పరమేశ్వరుని తలుచుకోండి. శివుడి గుడికి వెళ్ళి ఒక్కసారి దర్శించుకోండి. దాని వలన కూడా అన్నీ తొలగిపోతాయి. మీకు ఎప్పుడు కూడా ఎవరూ లేరని బాధపడకండి. సాక్షాత్తు ఆ పరమేశ్వరుడు మీ అండ ఉన్నాడని మర్చిపోకండి.
శివుడిని నమ్ముకున్న వారికి జీవితంలో ఎలాంటి ఇబ్బందులు ఉండవు. ఈ రాశివారు రేపటి రోజున తులసి ఆకులను పూజ గదిలో పెట్టండి. దాని వలన మీ ఇంట్లో ఉన్న చెడు ప్రభావం పూర్తిగా తొలగిపోతుంది. మీ ఇంటి పట్టిన నరదిష్టి పూర్తిగా తొలగిపోతుంది. ఈ రాశి వారికి సాక్షాత్తు తులసి చెట్టు అంటే ఆ లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. దాని వలన విపరీతమైన డబ్బు వస్తుంది. ఇంట్లో ఐశ్వర్యం పెరుగుతుంది. కాబట్టి రేపటి రోజున ఇంత పెద్ద అవకాశాన్ని అస్సలు వదులుకోకండి. రేపటి రోజున అయిపోయిన తర్వాత వాటిని బయట పడేయండి. ఈ రాశివారు రేపటి రోజున కొన్ని ప్రయాణాలు చేయడం జరుగుతుంది. కాబట్టి ఆ ప్రయాణాల్లో జాగ్రత్తగా ఉండండి. ఈ రాశివారు ఎవరైతే పెళ్లి కోసం ఎదురు చూస్తున్నారో వారికి త్వరలోనే పెళ్లి జరగబోతుంది. ఈ రాశివారు మీకు వీలైతే రేపటి రోజున ఆవులకి లేదా కుక్కలకి ఆహార దానం చేయండి. దాని వలన కూడా ఎంతో పుణ్యం లభిస్తుంది. మీ జీవితంలో ఉన్న సర్వదోషాలు కూడా తొలగిపోతాయి. మీకు తగిలే అడ్డంకులు కూడా తొలగిపోతాయి. ఆగిపోయిన డబ్బులు తిరిగి వస్తాయి. మీ జీవితంలో డబ్బుకు ఏ లోటు ఉండదు. రాబోయే రోజులలో ధనలాభాలు కలుగుతున్నాయి. కాబట్టి రేపటి రోజున ఇంత పెద్ద అవకాశాన్ని అస్సలు వదులుకోకండి. ఈ రాశివారు రేపటి రోజున బయట వారితో కూడా కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎవరితో కూడా గొడవలు పడకండి. ఎవరిది ఏ సలహాలు అస్సలు ఇవ్వకండి. దాని వలన కూడా మీకే నష్టం జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా రేపటి రోజున ఆర్ఎస్ అనే అక్షరంతో పేరున్న వారితో కూడా కొంచెం జాగ్రత్తగా ఉండండి. వారి వల్ల కూడా మీ జీవితంలో కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. మీకు వచ్చే అదృష్టం కూడా రాకుండా పోతుంది. కాబట్టి వీరితో జాగ్రత్తగా ఉండండి. ఇంకా మీరు కొత్త పనులు మొదలు పెట్టాలనుకుంటే బుధవారం లేదా గురువారం మొదలు పెట్టుకోవచ్చు. దాని వలన ఎటువంటి ఆటంకాలు కూడా జరగవు. ఇంకా రేపటి రోజున నీలం రంగు బట్టలు అస్సలు వేసుకోకండి. ఒకవేళ వేసుకోవాలనుకుంటే వేరే రోజులలో ధరించండి. దానివల్ల కూడా ఎటువంటి సమస్యలు కూడా రావు. రేపటి రోజున మీకు కలిసి వచ్చే రంగులు ఆకుపచ్చ, ఎరుపు, పసుపు, నలుపు, తెలుపు, గులాబీలు. ఇవి మీకు కలిసి వచ్చే రంగులు. కలిసి వచ్చేసి 2, 4, 9 మీకు కలిసి వచ్చే సంఖ్యలు. కాబట్టి మీకు ఈ రాశి వారికి మూడు రకాలుగా ఒకటైతే ఉంటుంది. అది ఏదైనా ఒకటి అయితే కావచ్చు మీకైతే. ముఖ్యంగా అది పాత స్నేహం, పాతదైనా ఇప్పుడు అది నడవటం లేదని చెప్పి భావనలో మీ మనసు అయితే కొంచెం మేల్కొని ఉంది. బంధం సున్నితంగా, మాటలు అన్నీ కూడా మెల్లగా ముగిసిపోతుంది. మరి రెండవది ఒక బలవంతపు కుటుంబ సంబంధం.
పర్యావరణం, అంచనాలు, దూరాలు ఇవి చాలా రోజులుగా పెరుగుతూ వస్తున్నాయి. ఇప్పుడు అవి పరాకాష్ఠకు చేరుకున్నాయి. మీరు వదిలేసేస్తారు లేదా వారు దూరం అవుతారో కానీ ఈ బంధం ప్రజ్ఞావంతంగా ముగిసి పుంజుకుంటుంది. ముఖ్యంగా మూడవది, ప్రేమలో దూరంగా ఉన్న ఒక దూర బంధం. ఎవరో మీ హృదయంలో చోటు కలిగిన వ్యక్తి, కానీ ఆ బంధం ఇక నిలవదు అన్న సత్యం ఈరోజు రాత్రికి స్పష్టత అయితే వస్తుంది. ఇది బాధతో కూడిన ఒక పాఠం లాంటిది. ఇది ఒక ఆత్మశుద్ధి, ఒక మనస్సు యొక్క స్వేచ్ఛ అని చెప్పుకోవాలి. మరి ముఖ్యంగా ఎందుకు ఇది శాశ్వతము అంటే, ఈ రాశి వారికి ఈరోజు జరిగే గ్రహచలన ప్రకారం గతపు కర్మ పూర్తవుతుంది. పాత అనుబంధం తన యొక్క పరిణతి చేరుతుంది. ఈ యొక్క భవిష్యత్తులో వేరే మార్గం కూడా సిద్ధమవుతుంది. ఆ బంధం మీకు ఇక ఉపయోగపడదు. కొత్త బంధాలు, కొత్త అవకాశాలు వస్తున్నాయి. ఇవి శాశ్వతంగా కూడా దూరం అవ్వడం అనేది శాపం కాదు. ఇది ఒక కొత్త ప్రారంభానికి ఒక మలుపు ద్వారం అని చెప్పుకోవచ్చు. ఈ విధానంగానైతే ఏదైతే ఈ బంధం ఉందో అది ఎప్పటి నుంచో కూడా మీరు కొనసాగిస్తూ మీరు మోస్తూ ఉన్నారు వారి బంధాన్ని మీ మనసులో. కానీ వారికి మీకు మధ్య క్రితంలో వచ్చిన కొన్ని విభేదాల కారణం కావచ్చు, లేదా మాటల యొక్క స్పష్టత కావచ్చు, లేదా మరే ఇతర కారణాల వల్ల కావచ్చు, వారు మీతో మంచిగా గతంలో ఉన్నారు. కానీ ఇప్పుడు కొన్ని కొన్ని పరిస్థితులు పూర్తిగా మార్పులు చెందాయి. వారు కూడా అప్డేట్ అవ్వడము లేదా వేరే వారితో స్నేహంగా ఉండడం కావచ్చు. ఈ విధంగానైతే మీరు పూర్తిగా కూడా ఇంత క్రితం స్నేహితంగా ఉన్నా కానీ ఇది కాస్త దూరంగమైనటువంటి పరిస్థితి అయితే బలంగా కనబడుతుంది మీకు. అలాగే ఎప్పుడో మీకు మాజీ ప్రియురాలు కావచ్చు, అలాంటి వారిని కూడా ఇప్పటి నుంచే మనసులో మీరు అభిమానిస్తూనే ఉన్నారు. వాటన్నిటిని మీద కూడా మీకు ఈరోజు అయితే ఒక ముఖ్యమైన స్పష్టత అయితే వస్తుంది. ఈరోజు చేయాల్సిన పరిహారాలు విష్ణు సహస్రనామాలు చదువుకోండి, అలాగే శివుడిని పూజించుకోండి. మీకు రాత్రి 7:30 తర్వాత కూడా శివుడిని కూడా శివుడి పూజ చేసుకోండి, విష్ణు సహస్రనామాలు చేసుకోండి. అలా చేసుకున్నట్లయితే మీకు ప్రశాంతంగా ఉంటుంది. ఒక చిన్న వస్తువైనా సరే మీకు దానంగా ఇవ్వండి, మీకు చెడు శక్తి బయటికి వెళ్ళిపోతుంది. ముఖ్యంగా 108 ధ్యానం, ఒక చిన్న దీపం వెలిగించి అందులో ఒక 5-10 నిమిషాలు మీరు ఆ దీపాన్ని చూసుకొని ఒక మంత్రాన్ని చదువుకున్నట్లయితే మీకు మంచి జరిగే అవకాశం అయితే ఎక్కువగా ఉంటుంది. ఈ రాశి వారు జరిగేది నష్టం కాదు, మీ యొక్క మనసు శుద్ధి, మీకున్న శుభకాలాలను శుద్ధి చేసే ఒక ముఖ్యమైనటువంటి మార్గం.